రాజుగారి స్నేహితుల్లో ఒక సోమరిపోతుండేవాడు. ఒకరోజు ఆ సోమరి రాజుగారిని అడిగాడు, ఎందుకు నేను ఏ పని చెయ్యలేనని, ఒక మంచి ఉద్యోగం కూడా సంపాదించలేనని అందరూ అంటుంటారు? అంతేకాదు, నా శత్రువులు కూడా నన్ను ఒక అసమర్థుడిగా చూస్తున్నారు అన్నాడు. సాయంత్రం నా ఖజానాకు వచ్చి కావలసినంత డబ్బు బంగారం తీసుకెళ్ళు అన్నాడు రాజు. సరే అంటూ ఇంటికి పోయి ఈ విషయాన్ని భార్యతో చెప్పాడు. వెంటనే వెళ్ళి బంగారం డబ్బు తీసుకురా, కాలం బంగారంతో సమానం, చేజారిపోతే మళ్ళీ రాదు అంటూ భార్య అతని మీద బాగా ఒత్తిడి చేసింది. ఆకలి దంచేస్తుంది, అన్నం తినిపోతాను అంటూ భోజనానికి కూర్చున్నాడు. తిన్న తర్వాత ఓ రెండు గంటలు భుక్తాయాసంతో పడి నిద్రపోయాడు. భార్య పోరు పడలేక మధ్యాహ్నం ఓ పెద్ద సంచి తీసుకుని నిద్ర లేచి రాజుగారి ఖజానా వైపు బయలుదేరాడు. దారిలో ఎండవేడిమికి తట్టుకోలేక ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుందామని కూర్చుంటే నిద్ర పట్టేసింది. మళ్ళీ ఓ నాలుగు గంటలు ఒళ్ళు తీయకుండా పడి నిద్రపోయాడు. హడావిడిగా లేచి రాజభవనం వైపు పరిగెత్తాడు. అప్పటికే చీకటి పడిపోయింది. ద్వారాలు మూసుకుపోయాయి. లోపలికి పోలేకపోయాడు. కాలాన్ని నిర్లక్ష్యం చేసి ధనవంతుడయ్యే అవకాశాన్ని చేజేతులా పోగొట్టుకున్నాడు. కాలం చాలా విలువైంది మిత్రమా. కాలాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. అనవసరంగా వృధా చేస్తే జీవితంలో చాలా కోల్పోవలసి వస్తుంది. Good luck.